ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం కీర్తన గ్రంథము 34వ కీర్తనలో దావీదు చేస్తున్న ఒక ప్రార్థన, ఆయన సాక్ష్యము మనం ఈ ఉదయకాలం ధ్యానిస్తా ఉన్నాం. ఈ దీనుడు మొరపెట్టగా ఆయన సహాయం చేసినటువంటి గొప్ప కార్యమును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించి ఉన్నాడు. తనకు కలిగినటువంటి శ్రమలన్నిటి నుండి, బాధలన్నిటి నుంచి విడిపించినటువంటి దేవుడు, దీనుల మొర వినేటువంటి దేవుడు. ఇంగ్లీష్లో this poor man called అన్నాడు. ఇంకొక ట్రాన్స్లేషన్లో in my desperation I prayed. నా నిరాశలో, నా నిస్పృహలో, నా నిస్సహాయతలో నేను ప్రార్థన చేయగా విన్న దేవుడు. నిరాశలు, నిస్పృహలు, బాధలు వచ్చినప్పుడు ప్రార్థనలు విన్న దేవుడు. మానవ జీవితంలో మనుషులు ఎదిగినప్పుడు, సంతోషించినప్పుడు, విజయంలో ఉన్నప్పుడు, బాగున్నప్పుడు స్నేహితులు, బంధుమిత్రులు అధికంగా ఉంటారు. కష్టము, శ్రమ, దుఃఖాల్లో వెళ్తుంటే క్రమంగా తగ్గిపోతూ వస్తారు. దావీదు అనుభవం కూడా అంతే. శత్రువుల దండెత్తొచ్చినప్పుడు, తనకున్నవన్నీ కోల్పోయినప్పుడు, తనతో ఉన్నటువంటి వారు అందరూ ఒక్కొక్కరుగా విడిచిపోతున్నప్పుడు, అనేక కష్ట సమయాల్లో కూడా దావీదు దేవుని విడిచిపెట్టలేదు. దావీదు ఒకసారి దండెత్తి వేరే చోటికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి తనతో ఉన్నటువంటి తన కుటుంబస్తులు, తన వారితో ఉన్నటువంటి వారు, పిల్లల్ని, స్త్రీలను అందరినీ ఫిలిస్తీన్లు, అమాలేకులు ఎత్తుకుపోయినటువంటి సందర్భం. ఇప్పుడు దావీదు హృదయం తెచ్చుకొని వారందరినీ బతిమలాడి, మనం వెళ్ళి పోరాడి వారిని విడిపించుకొని వద్దామని వెళ్ళి యుద్ధం చేసి భార్య బిడ్డల్ని, తనతో ఉన్నటువంటి వారందరినీ విడిపించుకొని తీసుకొని వస్తారు. ఇటువంటి అనేక అనుభవాల్లో దావీదు, ప్రభువా నా దగ్గర ఏమీ లేదు, ఇప్పుడు మీకు సమర్పించడానికి నా దగ్గర ఏం లేదు, ఇక్కడున్న వారిని ఓదార్చడానికి నా దగ్గర ఏం లేదు, ఇక్కడున్న వారికి ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు, కానీ నువ్వు తోడుగా ఉన్నావు. దేవుని వాక్యం అంటది, ఏడ్చుటకైనను వారికి శక్తి లేకుండెను. అంతటి స్థితిలోకి దావీదు వెళ్ళిపోయిండు. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. ఆయన దయగల దేవుడు, కృపగల దేవుడు, దీనస్థితిలో ఉన్నవారు ప్రార్థన చేయగా వినే దేవుడు, అక్కర్లో ఉన్నవారు ప్రార్థన చేయగా వినే దేవుడు. మన నిస్సహాయతలో, శ్రమలో, కష్టంలో, బలహీనతలో ప్రభువా ఎవరున్నారు మాతో అని అనిపించేటువంటి అనేక సందర్భాలలో మనల్ని ఎన్నడూ చేయి విడిచిపెట్టట్లేదు. ధైర్యం నిచ్చే దేవా దేవుడు, కృపగల దేవుడు. మన కష్టాలను జ్ఞాపకం చేసుకొని వాటిని తలంచుచు, నాయనా ఇదిగో వీటి నుంచి విడుదల దయచేయమనగా ఇచ్చే దేవుడు. మనకు నిరీక్షణ కోల్పోతున్నప్పుడు ఒక పేపర్ మీద సమస్యల్ని రాయండి, దాని మీద చేయబెట్టండి. మహోన్నతుడా, గొప్ప దేవ, వీటన్నిటి నుంచి మాకు విడుదల దయచేయండి, వీటిని జయించడానికి శక్తినివ్వండి, వీటిని గెలవడానికి నీ సహాయం దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడిని అడుగుదాం. మన ముందున్నటువంటి పందెంలో గెలవడానికి, మన ముందున్న సవాళ్లలో గెలవడానికి మహోన్నతుడా, నీ దయగల హస్తం గొప్పది, కృపగల ప్రభువా, మీ కరుణగల హస్తం గొప్పది. మీరు లేవనెత్తువారు, మీరు బలపరచువారు, మీరు అద్భుత కార్యములు చేయవారు. ప్రభువా, ఇదిగో మా పక్షంగా ఉండమని ప్రార్థన చేద్దాం. దేవా దేవుని ప్రార్థన, దేవా దేవుని సహాయం మన జీవితాల్లో ఉండి మనల్ని విడిపిస్తుంది. దీనుల మొర వినేటువంటి దేవుడు, ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప ఆదరణ, ఎంత గొప్ప ధైర్యం. దీన స్థితిలో మనల్ని కటాక్షించే దేవుడు, దీన స్థితిలో మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. మన జీవిత ప్రయాణంలో దీన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించిన వారు, ఆదరించిన వారు, సహాయం చేసినటువంటి వారిని మర్చిపోకుండా వారి వెంట ఉండి మనం ముందుకు వెళ్ళాలి. మన దీనస్థితిలో దేవుడు మనల్ని కనికరించినాడు కనుక, కనికరిస్తున్నారు కనుక ఆయనలో నిరీక్షణ విశ్వాసం కలిగి ఉందాం. ఆయన మనమున్న స్థితిని లక్ష్య పెట్టువాడు కాదు, మనల్ని లేవనెత్తి బలపరిచి మన ప్రార్థనలు విని మనకు తోడుగా ఉండే దేవుడు. అదేవా దేవుని కృపా నడిపింపు మనకిప్పుడు రానున్న దినములన్నింటిలో తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఇంకను మా జీవిత ప్రయాణంలో ప్రతి అవసరతలో అక్కర్లో మీరు తోడుగా ఉన్నారని, మీరు బలపరుస్తారని, మీరు నడిపిస్తారని విశ్వాసంతో మీ వైపు చూస్తూ ఈ ప్రార్థనలో ఈ వాక్యంలో ఏకీభవించిన వారందరినీ దీవించమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.